అన్ని బండ్లను లోపలికి అనుమతించండి. మరి మీ సొంత సొత్తు కాదు ఇది, ప్రజల డబ్బు.
సార్, లోపల కూర్చోలేదు.
మేము కూర్చునేదానికంటే మీ దగ్గర సిగ్గుపోతుంది మాకు కూడా.
సార్ చెప్పు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వాతంత్రం తెచ్చింది మీ యొక్క లంచగొండల కోసం కాదు. కాంట్రాక్ట్ లేబర్ బతుకుతాడే, మళ్ళా గడ్డి తినాలా, చెయ్యి కిందకి చేయి పెట్టి లెక్క తీసుకుంటాడా తోటి మనిషితో? నీకా ఆ తోటి మనిషి అంటే మనిషి నీ మాదిరి మనిషి అనుకుంటాడా వాడు? ఏమన్నా యాడన్నా క్లాస్ 4 అనుకుంటాడా? వీళ్ళందరి కోసము మిమ్మల్ని జీతాలు ఇచ్చి పెట్టినారు. వాళ్ళ పనులు చేసేదానికోసం డబ్బు తీసుకుంటారా మీరు? ప్రతి దానికి హెవీ లోడ్ పోతుంటే వాడు లెక్కిస్తే హెవీ లోడ్ రాయరు. ఎన్ని మంత్లీ ఎన్ని జరుగుతుంటాయి రిజిస్ట్రేషన్లు, ఎఫ్సీలు?
డైలీ డైలీ వచ్చేసి 15 to 20 వస్తాయి సార్.
వీళ్ళు ఎందుకు ఇంతసేపు కాసుకొని నిలబెట్టాలా?
ఈరోజు పవర్ లేదు సార్, పవర్ ఏదో ప్రాబ్లం అయిపోయింది, అందుకని ఉన్నారు సార్.
సరే, ఒక 20 కుర్చీలు వేస్తే ఏమవుతుంది?
ఉన్నాయి సార్, ఆల్రెడీ అక్కడ కూర్చుంటారు సార్.
యాడా
ఆహా, టేబుల్ మీద కూర్చుంటారు సార్. వాళ్ళందరూ లైన్లో నిల్చొని స్లాట్ వేసుకున్న తర్వాత వాళ్ళు తమ్మునికి మా దగ్గర వస్తారు సార్.
నేను చెప్పేది ఇదో, ఇట్లా నిలబెట్టుకోకుంటే కొద్ది కుర్చీలు వేస్తే కూర్చుంటారు కదా వాళ్ళు కూడా.
వేస్తాం సార్, ఆల్రెడీ టేబుల్స్ వేసాం సార్, కుర్చీలు ఏమన్నారు కాబట్టి వేస్తాం సార్.
మనుషులుగా చూడండి వాళ్ళు కూడా. మీ కింద ఏదో మీ దగ్గరికి వచ్చి బతిమలాడుకొని మాకేదో ఎఫ్సీ చేయి, మాకేదో చేయి అనే కాడికి అడుగుతున్నారు. వాళ్ళ కోసం మిమ్మల్ని పెట్టింది. ప్రజలకు వచ్చే వాళ్ళ పనులు చేసేదానికోసం మిమ్మల్ని పెట్టినారు ఇక్కడ.
మూడు సార్లు రిక్వెస్ట్ పన్నా సార్, కళ్యాణ్ కాలం కానీ మూడు సార్లు రిక్వెస్ట్ అప్లికేషన్ తీసుకున్న రిక్వెస్ట్ పన్నా సార్. మూడు సార్లు అందరి సీరియల్ తీసుకు అట్లా సార్.
ఓకే, ఒక్క నిమిషం.
మేము పైకి వెళ్ళి కరెంట్ వస్తే మళ్ళీ అందరం సీరియల్ తొక్కోవాలి కదా.
ఆహాహా, ఒక్క నిమిషం.
మేము అడుగుతున్నాం కదా, అడిగినప్పుడు మేము
ఇప్పుడు ఒక్క నిమిషం. ఈ రోజు కరెంట్ లేదు కాబట్టి ఇంతమంది ఉన్నారు.
అది సరే సార్, మేము అప్లికేషన్ తీసుకోవచ్చు కదా.
ప్రతిరోజు వచ్చినట్టు వచ్చినట్లే అయిపోతారు సార్.
ఆయన సెల్ చూసుకుంటున్నాడు, సెల్ చూసుకుంటున్నాడు.
అంత లైన్ కూడా ఉండదు సార్,
ఎవరు
ఎవడో సార్ సెల్ చూసుకుంటున్నాడు.
అంత లైన్ కూడా ఉండదు.
లైన్ ముందే తీసుకోవాలి, అప్లికేషన్ తీసుకోవాలి మీరు.
ఆహా, అప్లికేషన్ తీసుకోవటం కాదు, అక్కడ ఉంటే అప్లికేషన్ లోపల అప్రూవల్ అవుతుంది.
మేము బయట వెయిట్ చేస్తాం, సెల్ చూసుకుంటాం. మీరు తీసుకోమన్నా సార్, తీసుకొని బయట వెయిట్ చేస్తాం, పిలుస్తాం, పేరు పిలిస్తే వస్తామన్నా.
నేను పిలుస్తా అంటే తలకాయ చూస్తాను పెట్టేట. గవర్నమెంట్ సర్వెంటా? గవర్నమెంట్ సర్వెంట్ కాదు నువ్వు. మరి ఏం పిలిస్తే పబ్లిక్ వచ్చే వాళ్ళతో జవాబు చెప్పాలి, సెల్ చూసుకుంటూ ఉంటావా?
కళ్యాణ్ చూసుకోలే సార్, ఇది కూడా
ఏ? ఎందుకు చెప్తారు వాళ్ళు అంతమంది? నీ మీద శత్రుత్వమా వాళ్ళకు? గడ్డి తినేది మానుకొని బతుకు. సార్, నేను అందరినీ అడుగుతాను, అడుగుతా అంటే డబ్బులు తీసుకుంటున్నారు ఉందా అని కూడా తెలిస్తే మాత్రము నేను మంత్రి రాంప్రసాద్ చెప్పి ఇమీడియట్ సస్పెండ్ చేస్తాను. ఏమనుకుంటున్నాను మీరు? ప్రజల కోసం పెట్టారు మిమ్మల్ని అందరినీ, జీతాలు ఇచ్చినారు కదా, మళ్ళీ ఎందుకు డబ్బులు నీకు? మనుషుల్లాగా బతకండి. వాళ్ళ డబ్బుతో తినే వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని చూసుకోవాలని మీ తింటే మీరు బాగుపడరు. చూడు, ఇప్పుడు ఉదయం నుంచి చెప్తాను, నేను వచ్చి చెప్పిపోయినాను. మళ్ళా మళ్ళీ ఇట్లాంటివి జరుగుతుంది అంటే మాత్రము నేను ఇమీడియట్గా మంత్రి గారితో మాట్లాడతా. నా శిష్యుడు మంత్రి.
అప్పుడు సార్
40 ఏళ్ళు వాళ్ళ ఆయన కాడ నుంచి నేర్చుకున్నాను.
నాకు రావాలి.